అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. ఇప్పుడే అందిన వార్త, YS విజయమ్మపై జగన్ ఆగ్రహం, తీవ్ర కోపంతో షాకింగ్ డెసిషన్ లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. మాజీ మంత్రి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి తన చెల్లి వైఎస్ షర్మిలపై ఎంత ఆగ్రహంతో రగిలిపోతున్నారో తన తల్లి వైఎస్ విజయలక్ష్మి విషయంలోనూ అంతే ఆగ్రహంతో ఉన్నారా? చెల్లిని మాత్రమే కాదు, అమ్మ విజయలక్ష్మిని కూడా దూరం చేసుకోవాలని డిసైడ్ అయ్యారా? వైసీపీ ఓటమికి తన చెల్లి షర్మిల ఎంత కారణమో తల్లి విజయలక్ష్మి కూడా అంతే కారణమని పార్టీ నేతల అభిప్రాయంతో జగన్ ఏకీభవించారా? భవిష్యత్తులో కూడా తన తల్లి విజయలక్ష్మి చెల్లెలతోనే ఉంటుందని జగన్ నిర్ణయం తీసుకున్నారా? అందుకే జగన్ కూడా తల్లితో దూరం దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకున్నారా? అంటే అవుననే సమాధానాలు వైసీపీ రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నాయి. వైసీపీ ఓటమికి 1.25 లక్ష కారణాలున్నాయి. అందులో వైఎస్ కుటుంబం వివాదాలు కూడా తీవ్ర ప్రభావం చూపాయి. ముఖ్యంగా జగన్ గంపెడు ఆశలు పెట్టుకున్న రాయలసీమలో ఫ్యాన్ పార్టీ కకలావికలం కావడానికి షర్మిల కూడా ఒక కారణం. పైగా షర్మిల స్వయంగా కడప పార్లమెంటుకు పోటీ చేసే కడప పార్లమెంటు సిటీలో కూడా వైసీపీకి చావు దెబ్బ చూపించారు. వైసీపీ గట్టి పోటీ మధ్యలో విజయం సాధించింది. పోలింగుకు ముందు కడప ఎంపీగా తన కుమార్తె షర్మిలను గెలిపించాలని విజయలక్ష్మి పిలుపు ఇవ్వడం రాయలసీమ మొత్తం మీద తీవ్ర ప్రభావం చూపిందని వైసీపీ అంచనాకు వచ్చింది. ఇదే పులివెందులలో జగన్ మెజార్టీ భారీగా పడిపోవడానికి కూడా కారణమైంది. ఇదే అభిప్రాయాన్ని ఇప్పుడు వైసీపీ నేతలు ఒక్కొక్కరికి వ్యక్తం చేస్తున్నారు. ఇక కేతిరెడ్డి, పేర్ని నాని లాంటి వాళ్ళు కూడా వైసీపీ ఓటమికి షర్మిలతో పాటు వైఎస్ విజయలక్ష్మి కూడా కారణమని చెబుతున్నారు. వైసీపీ నాయకులు అందరిలోనూ దాదాపు ఇదే అభిప్రాయం ఉంది. ఇవన్నీ ఇప్పుడు వారు జగన్ ముందు ఉంచడంతో జగన్ సైతం ఇదే అభిప్రాయానికి వచ్చేసినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే తల్లి విజయలక్ష్మి కూడా వైసీపీ ఓటమికి కారణమని, తన ముఖ్యమంత్రి పీఠం పోవడానికి ఆమె కూడా తన వంతు పాత్ర పోషించారని జగన్ నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే జగన్ అటు చెల్లితో ఇటు తల్లితోనూ పూర్తిగా తన ఫ్యామిలీతో దూరం కావాలని భావిస్తున్నారని, అందుకే ఆయన సన్నిహిత నేతలు కూడా జగన్ తల్లిపై విమర్శలు చేస్తున్నారన్న వాదనలు వినిపిస్తున్నాయి. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.